కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి జనసేన పార్టీ కార్యాలయంలో అలహరి సుధాకర్ మీద నమ్మకంతో రోజురోజుకు పార్టీలో పెరుగుతున్న చేరికలు. కావలి రూరల్ మండలం చెన్నాయిపాలెం పంచాయతీ నుండి వచ్చిన యువతకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా అళహరి సుధాకర్ మాట్లాడుతూ కావలి జనసేన పార్టీ ఆశయాలు, పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలకు ఆకర్షితులై స్వచ్ఛందంగా పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, పవన్ కళ్యాణ్ మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం పార్టీ స్థాపించారు అని, ప్రతి ఒక్కరికి విద్య, వైద్యం అందేలా యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తారని, రాబోయేది మన ప్రభుత్వం అని, ప్రతి ఒక్కరికి రాజ్యాధికారం అందుబాటులో ఉండే విధంగా కార్యాచరణ ఉంటుందని, అదే క్రమంలో పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం రాబోయే ఎలక్షన్స్లో మనము కేవలం జనసేన పార్టీ తరపున మన పంచాయతీ పరిధిలో మన గౌరవము తగ్గకుండా టీడీపీతో కలిసి పనిచేసుకుందాము అని వారికి దిశానిర్దేశం చేశారు. పార్టీలో గిరి, రాంబాబు, బాలాజీ తదితరులు కండువా కప్పుకున్న వారిలో ఉన్నారు. ఈ కార్యక్రమంలో కావలి రూరల్ అధ్యక్షుడిగా గుడిపల్లి వెంకయ్య, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షుడు ఆలా శ్రీనాథ్, కావలి టౌన్ అధ్యక్షుడు పొబ్బా సాయి తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, అలహరి సుధాకర్ గారి నాయకత్వం, అలహరి సుధాకర్ గారి నాయకత్వం, అలహరి సుధాకర్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఒక్క నిమిషం, అదేం కాదు.
అందరికీ నమస్కారం. నా పేరు జనసేన అళహరి సుధాకర్, కావలి జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిని. ముఖ్యంగా మీరందరూ కావలి జనసేన పార్టీలో ఉండి ఇంతకాలం కొద్దిగా దూరం ఉన్నా కానీ ఈరోజు పార్టీ ఆఫీస్కి వచ్చి స్వచ్ఛందంగా మళ్ళీ జనసేన పార్టీలో మీ మద్దతు తెలుపుతూ మళ్ళీ రీఎంట్రీ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి, మన గిరి తరఫున రాంబాబు గారికి ముఖ్యంగా అందరిని తీసుకొచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు జనసేన పార్టీ పెట్టింది మనలాంటి వాళ్ళ కోసం.
ఈరోజు ఏ పార్టీ తీసుకున్నా కానీ, పెద్ద పార్టీలు ఇంతవరకు ఉన్న పార్టీలు ఏ పార్టీలు తీసుకున్నా కానీ ధనము వాళ్ళకి పలుకుబడి, ధనం డబ్బున్నోడు డబ్బు పెట్టుకోగలిగినోడుకు మాత్రమే పదవులు దక్కటం కానీ ఏ విధంగానైనా ఉంటుంది. కానీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు పెట్టింది హవాయి చెప్పులు వేసుకున్నాడు కూడా అసెంబ్లీకి వెళ్ళాలా, ప్రతి ఒక్కరికి రాజ్యాధికారం అనేది ఎవడబ్బ సొత్తు కాదు, ప్రతి ఒక్కరి సొత్తు, ప్రతి ఒక్కరు అనుభవించాలి. రాజ్యాధికారం అనుభవించిన వాళ్ళు ఈరోజు ఎవరు దిగట్లేదు. ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యేగా అయిపోతే వాడి తర్వాత వాడు కొడుకు, కొడుకు తర్వాత కొడుకు, వంశపారంపర్యంగా అనుభవిస్తున్నారంటే దాంట్లో డబ్బు సంపాదించుకోవటం తప్ప ఎవరికి ఉపయోగపడట్లేదు. బీదోడు బీదోడుగానే ఉండిపోతున్నాడు, గొప్పోడు గొప్పోడుగానే ఉండిపోతున్నాడు. మొన్న పేపర్లో చదివాను, ఒక ఎమ్మెల్యే వైసీపీ అరాచకాలు మీరు చూస్తూనే ఉన్నారు. ఎన్ని మందు పెంచుతాను తగ్గిస్తానన్నాడు, మొత్తం నిషేధం అన్నాడు. నిషేధం మా దేవుడు ఎరుగు. రేట్లు విపరీతమైన రేట్లు పెంచేసి కష్టపడి సాయంత్రం ఏదైనా తీసుకుందామన్నా కానీ విపరీతమైన రేట్లు పెంచేశారు. ఒక ఎమ్మెల్యే ఆయన అఫిడవిట్ ఇస్తారు కదా ఎమ్మెల్యే కంటెస్ట్ చేసేటప్పుడు, అతను చూపించిన ఆస్తి 5 కోట్లు అయితే ఆయన తర్వాత రిటైర్డ్ అయితే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా మళ్ళీ అతను ప్రకటించాలి కాబట్టి ఆస్తులు వాళ్ళు ఈరోజు 500 కోట్లు చూపిస్తున్నాడు. 5 కోట్ల ఆస్తి పరుడు ఈరోజు 500 కోట్లు 5 సంవత్సరాల్లో సంపాదించే విధంగా రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ స్వలాభాలు వాళ్ళు చూసుకుంటా పోతున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మనంతా యువతకి ఉద్యోగాల అవకాశాలు కానీ, లేకపోతే రాబోయే ఆయన చేసిన కొన్ని ఈ మధ్య ప్రకటించారు. ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తూ పవన్ కళ్యాణ్ గారు మనందరికి అండగా ఉంటారు. ఆయన చెప్పింది ఏంటంటే మీకోసం కాదు, మన పిల్లల భవిష్యత్తు కోసం కూడా, 25 సంవత్సరాల భవిష్యత్తు కోసం ముందు రాబోయే తరాలు కానీ ఇదే విధంగా దోచుకునే విధంగా ఉంటే, ప్రభుత్వాలు వచ్చేవాళ్ళు దోచుకునే విధంగా ఉంటే మనది కూడా మన ఇల్లు కూడా దోచుకుంటారు రాబోయే రోజుల్లో వైసీపీ గవర్నమెంట్ కానీ మళ్ళీ కానీ మనం ఛాన్స్ ఇస్తే వాళ్ళు వైసీపీ వాళ్ళు ఇప్పుడు దాకా మీకు తెలుసు కావలిలో చెరువులు కబ్జా చేశారు, శ్మశానాలు కబ్జా చేశారు, మొత్తం కబ్జాలు అయిపోయినాయి. ఇప్పుడు మన ఇల్లు కూడా కబ్జా చేస్తారు. ఏ విధంగా కబ్జా చేస్తారంటే ఇప్పుడు కొత్తగా ఒక పద్ధతి తీసుకొచ్చారు. మీరు ఏదన్నా స్థలం కొనుక్కున్నా ఇల్లు కొనుక్కున్నా రిజిస్ట్రేషన్ చేస్తే ఒరిజినల్ డాక్యుమెంట్స్ మనకి ఇవ్వరు. ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర పెట్టుకుని జిరాక్స్ ఇస్తారంట. ఆ జిరాక్స్ పెట్టుకుంటే మీ పక్కింటోడన్నా డబ్బులు ఇస్తాడా? నా జిరాక్స్ పేపర్లో అయ్యా గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ఉందంటే నీ పక్కింటోడు కూడా నిన్ను నమ్మడు, డబ్బులు ఇచ్చే ప్రసక్తి లేదు. నీ ఆస్తి కూడా నీకు కాదు. తర్వాత మీ ఆస్తి గవర్నమెంట్ ఆస్తి కింద, గవర్నమెంట్ ప్రాపర్టీ కింద చూపించేసి దాని మీద కూడా డబ్బులు దండుకొని రేపు మనకు హక్కు లేని విధంగా చేసే భయంకరమైన సిచ్యువేషన్ రాబోతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా వెళ్లకుండా ఈ పార్టీని గద్దె దించాలంటే వైసీపీని మనం ఓటు అనేది వేరే వాళ్ళకి వాళ్ళ మీద ఉన్న నెగటివిటీ ఉన్న మీ ఊర్లో ఎవరిని కనుక్కున్నా కానీ ప్రతి ఇంట్లో నెగటివ్ ఉంది. ఆ నెగటివ్ ఓటు వేరే చీలకుండా పోతే వైసీపీని దించేయొచ్చని, మనం ఒంటరికి వెళ్తే చీలిపోద్ది. కాబట్టి మన అలయన్స్లో ముందుకు రాబోతున్నాం బీజేపీ తెలుగుదేశంతో పాటు కలిసి. కాబట్టి మీరందరూ కూడా జనసేన పార్టీ తరఫున జనసేన సభ్యులుగానే మీకు ఒక ఐడెంటిటీ ఉంటే మనం రేపు రాబోయే రోజుల్లో ఏ విధమైన మన జనసేన పార్టీ తరఫున మన హక్కులు మనం ఒక నాయకుడిగా వెళ్ళి ప్రభుత్వం మనం ఇంతవరకు మన రాజ్యాధికారం అనుభవించాల. రాజ్యాధికారం అనుభవించి ఒక పదవిలో ఉన్నప్పుడు నువ్వు మీ పంచాయతీలో నువ్వు ఒక మెంబర్గా ఉండి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఫలానా పంచాయతీ నుంచి ఉన్నాను, జనసేన పార్టీ నుంచి వచ్చానని మీ డైరెక్ట్గా వెళ్ళి మీ సచివాలయం అయితేనేమి, లేకపోతే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ అయితేనేమి, ఏ కార్యక్రమంలో అయినా కానీ మీరు ఒక నాయకులుగా వెళ్ళి ప్రశ్నించవచ్చు. డైరెక్ట్గా మీరే అడగవచ్చు. మీరు అడిగితే అప్పుడు పరిస్థితి చూడండి. ఆల్రెడీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఎందుకు వచ్చిందిలే ఈ లోకల్ నాయకుడు, మీరు ఒక మనిషి మాట్లాడుతున్నాడు అనేసి మీ ఊరు ప్రాబ్లంలో మీరే సాల్వ్ చేసుకోవచ్చు. వేరే ఎవరి దగ్గరకు ఎమ్మెల్యే దాకా పరిగెత్తాలా, వాళ్ళు చెప్పాలి వీళ్ళు చెప్పాలని ఉండదు. ఒకసారి ఆ విధమైన పద్ధతిలో మీరు అలవాటు పడితే మీరు మళ్ళీ రాజకీయాల్లో అందరు ప్రతి ఒక్కరు వస్తారు. దీనికి ఏం డబ్బులు ఇంపార్టెంట్ కాదు. డబ్బులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రైమ్ మినిస్టర్ అవ్వదలుచుకుంటే రిలయన్స్ వాళ్ళు కూడా ప్రైమ్ మినిస్టర్ అయిపోవచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే రేపు రాబోయే ఎలక్షన్స్లో కూడా మనకంటూ ఒక పరువుగా మన పార్టీ తరఫున మనం రిప్రజెంట్ చేస్తూ రేపు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలన్నా వాళ్ళు మన దగ్గరకు వచ్చి మనతో మాట్లాడే విధంగా, మనం మీ దగ్గరకు వస్తే ఈ ఊర్లో జనసేన ఎవరున్నారు వాళ్ళతో కలుసుకొని వెళ్ళే విధంగా నేను ఒక సిస్టమ్ తీసుకొస్తున్నాను. ఇప్పుడు వాళ్ళు వచ్చినా కలిసినా మనం అందరం కలిసే వాళ్ళ దగ్గర జనసేన పార్టీ తరఫున వెళ్ళాలి. అంతేగాని ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయి తెలుగుదేశం వాళ్ళు వచ్చేసారు కలిసేస్తే మనకు మర్యాద ఉండదు. కాబట్టి ఒక సిస్టంలో పద్ధతి ప్రకారం జనసేన పార్టీ తరఫున మాకు ఒక మండల ప్రెసిడెంట్ ఉన్నాడు, మాకు ఒక ఇన్ఛార్జ్ ఉన్నారు. ఇన్ఛార్జ్ అండర్లోనే మేము నడుస్తాం. ఇన్ఛార్జ్ అండర్ ద్వారానే మనం అందరం కలిసి వాళ్ళ దగ్గరికి వెళ్తే మనం ఒక బలంగా నిలబడితే మన ఓటు కూడా ఎటు చీలదు. ఇప్పుడు మన దగ్గరే డబ్బులు తీసుకొని వేరే వాడికి వేసేవాడు అమ్ముడు పోయేవాడు కాకుండా మన పద్ధతిగా ఉంటే రేపు మీకోసం చేసాము, మనకు ఆ పనులు కావాలి, మనం చేయించుకోవచ్చు. రేపు మన గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తాయి, ఎంపీటీసీ ఉంటాయి, జెడ్పీటీసీ ఉంటాయి. మన షేర్లో మన జనసేన పార్టీ తరఫున ఎవరైతే గట్టిగా నిలబడగలరో నిలబడితే కూడా రేపు మనం ఆ పదవులు కూడా తీసుకోవడానికి ఉంటుంది. కాబట్టి గట్టిగా జనసేన పార్టీ తరఫున మీరు ఈరోజు మళ్ళీ జాయిన్ అవుతున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇప్పుడు కండువా కప్పి ప్రతి ఒక్కరిని జాయిన్ చేస్తున్నాం. ఇలానే కంప్లీట్ చేయండి. మీరు ఇంకా మన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు కోఆర్డినేట్ చేయండి. ఇప్పుడు రూరల్ కమిటీ గ్రూప్ ఒకటి ఉంది, దాంట్లో మిమ్మల్ని యాడ్ చేస్తారు. అందరినీ నెంబర్లు రాసుకున్నాను కాబట్టి ఇప్పుడు మండల కమిటీలు కూడా నేను పిలుస్తున్నాను కాబట్టి ప్రతి యాక్టివిటీస్ ఉన్నా కానీ వచ్చి మాట్లాడండి. ఓకే, జై హింద్, జై జనసేన.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.